డబ్బు అనుభూతిని మాత్రమే ఇస్తుంది, పేదరికం అనుభవాన్ని ఇస్తుంది, విద్యనిస్తుంది. పేదరికాన్ని మించిన గురువు ఎవరికి లేడు. అంచేత వాళ్ళ పేదరికంగా ఎప్పుడైనా ఫీల్ అయితే నెవర్, ఎప్పుడు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే అది ఎన్నో నేర్పుతుంది, వినయం నేర్పుతుంది, విద్య నేర్పుతుంది, బతకడం నేర్పుతుంది, ఒదిగి ఉండడం నేర్పుతుంది, అవసరమైనప్పుడు లేవడం నేర్పుతుంది. అంచేత ఎప్పుడు ఎవరు మేము పేదవాళ్ళం అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే భగవంతుడు మేధస్సు అనే రిచ్నెస్ మనకి ఇచ్చేసాడు already. So how to utilize it is in your hands.
Shambho Shiva Shambho Shiva Shiva Shambho, Shambho Shiva Shambho Shiva Shiva Shambho. ఉరిమే మబ్బులు ఉప్పెన కాని, నీళ్లకు బదులు నిప్పులు రాని, పిడికిలి బదలకు పిడుగులు పడని చూపర ధైర్యాన్ని, నరాలు తెగిపడి నెత్తురు రాని, నరమేధాలే జరిగిన గాని, స్నేహం కోసం ప్రాణం పోని చెయ్యర యుద్ధాన్ని. శంభో శివ శంభో శివ శివ శంభో, శంభో శివ శంభో శివ శివ శంభో.